అ- అవునండి, ఆ, మా ఇల్లు కొంచెం దూరంలో ఉంది, మీకెందుకు శ్రమ అని. కానీ మా దగ్గర ఒక పెద్ద ఇల్లు ఉంది సార్, అ- అదొక చిన్న లిటిగేషన్లో ఉంది. ఆ ప్రాబ్లం లేకపోయి ఉంటే మనం అక్కడే మీట్ అయ్యి ఉండొచ్చు.
అంటే పెళ్ళైన తర్వాత మా అబ్బాయి మీతో పాటు మీ ఇంట్లోనే ఉండాలంటారా?
అ, చచ్చా, అలాంటిదేం లేదు సార్. అమ్మా నాన్నలతో ఉండడం ఎంత పెద్ద వరమో నాకు తెలుసు సార్. ఆ, నేను అది డిస్టర్బ్ చేయను సార్.
ఏమ్మా, మిగతా విషయాలు మాట్లాడడానికి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు రాలేదా?
ఆ, లేదు సార్, ఇది నాకు నేనే అరేంజ్ చేసుకున్న మ్యారేజ్, అందువల్ల ఏదైనా నాతోనే మాట్లాడొచ్చు.
అదెలా మాట్లాడగలం చెప్పు.
ఆ, మేడం, మ్యారేజ్ ఖర్చు మనం సగం సగం షేర్ చేసుకుందాం. రిసెప్షన్ ఖర్చు నేను ఫుల్గా పెట్టుకుంటాను. ఆ, పోతే ఒక యాభై తులాలున్నాయి, దాచిపెట్టాను.
మేం కనీసం డెబ్బై ఐదు తులాలన్నా ఎక్స్పెక్ట్ చేశాం. నువ్వింత తక్కువగా చెప్తే ఎలా అమ్మా?
ఓ, ఆ, ఏం చేద్దామే?
కణ్మణి రిసెప్షన్ ఖర్చు.